హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మీతో ఒక మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీ షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, ఉప్మా, పొంగల్ ఇంకా అన్నంలోకి దేనిలోకైనా మీరు కలుపుకొని తినొచ్చు. అండ్ చేసే ప్రాసెస్ కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మీకు ఇది రెడీ అయిపోతుంది. సో ఇది పాతకాలం నాటి రెసిపీ, అత్తయ్య చూపించారు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే ఒక గ్లాస్ శనగపప్పుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే బాగా ఫ్రై అవుతుంది, లేదా లోపల సరిగా ఫ్రై అవ్వకపోవచ్చు. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే పొడి కూడా ఎక్కువ రోజుల దాకా నిలువుగా ఉంటుంది. మీ దగ్గర టైం లేకపోతే ఒక చిన్న గ్లాస్ మెజర్మెంట్తో అయినా మీరు ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో పక్కకు తీసేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఇందాక ఏ గ్లాస్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో మినపగుండ్లు కూడా తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇంట్లో ఏది మీకు కుక్ చేసుకోవడానికి టైం లేనప్పుడు ఇలా పొళ్ళు ఏవైనా ఉంటే మీరు అన్నంలోకి హ్యాపీగా తినేయచ్చు. సో చూసారా, మినపగుండ్లు కూడా ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇందాక శనగపప్పు పక్కన తీసుకుని పెట్టుకున్నాం కదా, అందులోకి ఈ మినపగుండ్లు కూడా వేసేసుకోండి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసి మీకు కారంకి తగ్గట్టు ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసుకోండి. రెడీగా ఉన్న రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ అప్పటికప్పుడు వేపిన రెడ్ చిల్లీస్ అయితేనే దీంట్లో టేస్ట్ బాగుంటాయి. కాస్త ఇలా ఫ్రై అయ్యాక ఇవి కూడా ఒక గిన్నెలో పక్కకు తీసేసుకోండి. తర్వాత మీడియం లెమన్ సైజ్లో ఉండే చింతపండును కూడా ఇలా ఫ్రై చేసుకోండి. ఇది కూడా సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా వచ్చేదాకా మీరు వీటిని వేపుకోవాలి. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న శనగపప్పు మినపప్పుని ఇలా మిక్సీ జార్లో వేసి పౌడర్లా చేసేసుకోండి. సో అది ప్రాపర్గా గ్రైండ్ అవ్వదు కాబట్టి ఒక్కసారి ఇలా జల్లెడ పట్టేసుకుని పైన చిన్న చిన్న పీసెస్ ఉన్నవి మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటే మనకి పౌడర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూసారా, ఇలా వస్తుందన్నమాట. సో ప్రాపర్గా మీరు గ్రైండ్ చేసుకోవాలనుకుంటే ఈ టెక్నిక్ అయితే ఫాలో అవ్వచ్చు. సో ఇలా చిన్న చిన్న పీసెస్ ఉన్నవి మళ్ళీ ఒకసారి అయితే నేను గ్రైండ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనకి పౌడర్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. అదే మిక్సీ జార్లోనే ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, మీకు టేస్ట్కి తగినంత ఉప్పు, ఫస్ట్ అయితే ఈ రెండింటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి గ్రైండ్ అయిపోతుంది. తర్వాత ఒక కప్పు అంత బెల్లం వేస్తున్నాను. వీటిని కూడా ఇందాక మిక్సీ పట్టిన వాటిలో వేసి గ్రైండ్ చేస్తున్నాను మళ్ళీ. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ వెళ్ళి గ్రైండ్ చేసుకుంటే మనకు అన్ని ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతాయి అన్నమాట. గ్రైండ్ చేసుకున్న మిక్చర్ని ఇందాక మనం పౌడర్లా చేసి పెట్టుకున్న శనగపప్పు మినపప్పు మిక్చర్లో వేసి ఉండలు లేకుండా లమ్స్ లేకుండా బాగా కలిపి పెట్టుకోండి. సో ఇలా ఏమన్నా ఉంటే ప్రెస్ చేస్తూ కలుపుకోండి.
ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మళ్ళీ అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని పెట్టుకుంటే మనకు అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయిపోతాయి. సో మనకు పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో లాస్ట్ ప్రాసెస్ ఏంటంటే పోపు వేసుకోవాలి. అప్పుడే దీని టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. సో ఇలా ఆయిల్ కొంచెం వేడయ్యాక శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇలా పోపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత కాస్తంత కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాక రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసేసేయండి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకోండి. సో అంతే అండి, మన పొడి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి అయితే మీరు డెఫినెట్గా ట్రై చేసి నాతో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బయట ఇదే పొడి మీరు పర్చేస్ చేశారంటే ఈజీగా 300 అవుతుంది. ఒకవేళ తీసుకున్నా మనకు అంత Tasty గా ఉండదు. ఒక్కసారి మీరు ఇది ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈజీగా 1 మంత్ వరకు మీరు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. మీరు ఈ వీడియోలో చూపించిన విధంగా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేసి పెట్టుకున్నట్టయితే ఇంకా ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. పూర్తిగా ఈ పొడి చల్లారాక ఏదైనా గ్లాస్ జార్లో లేదా ఇలా స్టీల్ బాక్స్లో అయినా ఈ పొడిని మీరు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు డెఫినెట్గా అయితే హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్. బాయ్.